అయిపోయా సార్, నేను
మీద కంటెంప్ట్ పోతాం.
అదే రాసివ్వండి సార్.
పబ్లిక్ డాక్యుమెంట్ని మీరు ఇవ్వద్దు అనడానికి ఆయన ఎవరు? ఆయన మాట వినడానికి మీరు ఎవరండి?
నేను నాకు పై ఆఫీసర్ సార్, అతను నాకు పై ఆఫీసర్
అలా కాదు సార్, ఆయన ఒక ఇల్లీగల్ ఆర్డర్ చెప్తాడు సార్, చేయొద్దండి, మీరు ఎట్లా చేస్తారు?
సార్. అతను నాకు పై ఆఫీసరు. అతను కాంపిటేటివ్ ప్రకారం
సరే, నాకు రాసి ఇయ్యద్దన్నాడు.
ఇప్పుడు నేను మిమ్మల్ని సార్, మిమ్మల్ని నేను ఏమీ అంటంలే.
జనార్దన్ అవి వద్దు, రాసి మేము ఇయ్యద్దన్నాడు రాసి
ఇయ్యద్దు అన్నాడని రాసి.
ఇయ్యొద్దన్నట్టు రాసి ఇవ్వండి.
చేసేది చేస్తాం. మాకేం ఇయ్యద్దన్నాడు రాసి.
నిన్నటి నుంచి 7 టైమ్స్ వచ్చిపోయినాం సార్, 7 సార్లు వచ్చిపోయినాడు సార్ మా వాడు, 7
సార్.
సార్, అది కూడా
సార్లు వచ్చినాడు సార్.
అవును, 7 సార్లు రాలేదు సార్, రెండు సార్లు వచ్చింది అడగండి.
అన్నిసార్లు చెప్తారా?
నిన్న ఈవినింగ్
చెప్పండి.
చెప్పండి.
సార్ సార్ మీరు లేనప్పుడు కాదు సార్, కాదు, ఒక్క నిమిషము.
మీరు నాకు కలిసి ఎన్నిసార్లు
మీరు లేనప్పుడు నేను వచ్చిపోయినాను.
సార్?
ఫైనల్గా మీరు కలిసినప్పుడు నేను ఏమన్నారు సార్? First hour sir, excuse one minute, one minute sir, let me complete, let me complete, one minute.
సాయంత్రం 7:30కి వచ్చారు మీరు. 7:30
నిన్న ఈవినింగ్ ఆల్మోస్ట్ 6:45 7 మధ్యలో వచ్చినప్పుడు మీరు ఏమన్నారు? మార్నింగ్ 11 o'clock first అవర్లో రండి సార్, నేను సార్తో మాట్లాడి మీకు ఇస్తాను అన్నారు. ఇదే మాట మీరు అన్నారు, అంతే కదండి?
అన్నాను సార్. వాస్తవం.
అంతే కదండి.
అవును సార్,
నేను మీకు ఫస్ట్ అవర్లో వచ్చినానా లేదా?
మాట్లాడండి మాట్లాడండి.
సార్తో మాట్లాడాను
నేను ఫస్ట్ అవర్లో వచ్చా లేదు, మీరు సార్తో ఏం మాట్లాడినా నాకు సంబంధం లేదు.
కాదా కాదా జనార్దన్, మాట్లాడు మాట్లాడు
నేను ఫస్ట్ అవర్కి వచ్చాను.
మాట్లాడాను
మాట్లాడమని చెప్పు సార్. ఇయ్యద్దని రాసిమన్నారు సార్, రాసిమంటే రాసిస్తామని చెప్పు.
ఏదైనా రాసేయండి సార్, హ్యాపీ.
సార్తో మాట్లాడాను. నువ్వు ఎట్లా ఇస్తావయ్యా, నీకేం సంబంధం, నేను కదా కాంపిటెంట్ పర్సన్, నేను ఇస్తాను, నువ్వు ఎట్లా ఇస్తావు అన్నాడు.
అట్లా కాదు సార్, ఫైల్ కూడా మీరే చేస్తుంది.
మళ్ళీ ఏమంటే అంటే ఒకటి ఆర్టీఐ పెట్టమను, ఆర్టీఐలో నేను ఇస్తాను, కానీ ఆర్టీఐ నేను ఇస్తాను,
సార్ ఆర్టీఏ
సార్
నువ్వు ఎట్లా ఇస్తావు అని అన్నాడు.
సార్ ఒకటి.
లేడు, రాలేడు, లేడు, పోయేసినాడు.
ఏమైస్తే
కనుక్కొచ్చింది.
జిరాక్స్ తీసి మాకి మేమేం నిన్నేం ఏది కాలేదు. జిరాక్స్ నేను ఏం రాసారో చూడాలి కదా మేము కూడా.
అంటే సార్ అతను అనేది అంటే
జిరాక్స్ మాకి.
విజయ్.
కాంపిటెంట్ పర్సన్ నేను కాదు, అది
నువ్వు అవన్నీ వద్దా మాకు? జిరాక్స్ ఇయ్యి, ఇవన్నీ వద్దు.
కాపీ ఇవ్వాలా? ఇంకోటి, జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు బుక్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది సార్?
మళ్ళీ
మినిట్స్ దేంట్లో రాస్తారు సార్?
మా
మినిట్స్ బుక్ లో రాస్తారు. మరి మీరు అథారిటీ సార్, ఆర్డీఓ గారు కాదు. ఆర్డీఓ గారు కేవలం ఎలక్షన్స్ కోసం వచ్చినట్టు అధికారి.
సార్ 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 మీకు ఒక విషయం అర్థం కాలేదు. ఇప్పుడు జనరల్ బాడీ, మామూలు జనరల్ బాడీ మీటింగ్ అయితేనో మేము వినండి సార్, నేను చెప్పేదాకా వినండి సార్ కొంచెము.
అర్థమైంది సార్. సార్, ఆ బుక్ మీ కస్టడీలో ఉంటుంది సార్, మీ బుక్ కస్టడీలో ఉంటుంది కదా సార్.
చెప్పే కస్టడీ మేమే, కస్టడీ పర్సన్ మేమే సార్.
మరి
కానీ ఈ అవిశ్వాస తీర్మానం అనేది డివిజన్ మినిస్ట్రేటివ్ కంట్రోల్, అది అతను ఇవ్వాలి, ఏదన్నా అతను ఇస్తాడు, మేము కాదు.
మేము ఏమడుగుతున్నాం సార్, మీరు అటెస్ట్ చేసి మీ రిజిస్ట్రేషన్ వేసి ఇవ్వండి.
సార్ సార్
అది రాంగో రైటో కోర్టు తెలుస్తుంది.
సార్ అది అతని పరిధి సార్, అతను ఇయ్యద్దు అన్నాడు కాబట్టి నేను ఆయన అవును సార్, అన్నాడు సార్.
అవును, ఇయ్యద్దు అన్నాడు కదా, ఆయన ఇయ్యద్దు అన్నాడా? ఎంపీడీఓ గారు చెప్తున్నారండి, ఆర్డీఓ గారు ఇవ్వద్దన్నాడంట.
రాసి రాసి ఇయ్యద్దని రాసి మాకు రాసి మాకు ఇప్పుడు కావాల్సిందే అవి. మరి ఇప్పుడు ఇవి ఇచ్చే తీరాల.
సార్ సార్
జిరాక్స్ ఎందుకు ఇవ్వవు నువ్వు? ఎందుకు ఇవ్వవు నువ్వు?
సార్ అతను ఇయ్యద్దు అన్నాడు సార్.
ఆయన ఇయ్యద్దా అని చెప్పు, ఆయన ఇయ్యద్దన్నాడు అని చెప్పు చెప్పు.
ఇయ్యద్దన్నాడంట, ఇయ్యద్దన్నాడని చెప్పండి.
మాకు కావాలంటాం,
చెప్పాడు.
అట్లా రాసి ఇవ్వండి, సీల్ వేసి ఇవ్వండి, రాసి సీల్ వేసి ఇవ్వండి.
మాట్లాడుకో.
అన్నీ ఇయ్యద్దు అని ఎందుకంటారు సార్? ఎలక్షన్
రాసి ఇయ్యద్దన్నాడు రాసి.
ప్రాసెస్ లో ఎనీ ఆర్డర్ is forthwith అని ఉంటుంది. అంటే
ఫారం 2 ఎవరికి ఇచ్చారు?
దానికి ఆర్డీఓ గారికి ఇచ్చారు.
ఆర్డీఓ గారికి ఇచ్చారు. దానికి సంబంధించి ఏమైనా ఆర్డీఓ గారే కదా, నేను కాదు కదా.
కాదనట్లే, నాతో ఇందాక
సార్, సార్, మీరు అనేది వాస్తవం సార్. మీరు ఫారం 2 ఎవరికి ఇచ్చారు?
ఇచ్చామండి, కరెక్టే. మేము అడిగేది
మీరు ఫారం 2 ఇచ్చిన వాళ్ళే కాంపిటెంట్ దీనికి, నేను కాదు కదా.
కాంపిటెంట్ అవును, కాదనట్లే.
ఇప్పుడు మరి నేను
నువ్వు మాట్లాడు, ఆయనతో మాట్లాడు.
సార్, అది డాక్యుమెంట్ మీకు
సార్,
One minute sir, let me complete it one thing.
కస్టడీలో ఉంది కాబట్టి అడుగుతున్నామండి.
Sir, ఇప్పుడు మీరు ఇచ్చింది
సార్ మీకే ఇస్తాంలేండి, డైరెక్ట్ లెటర్ మీకే ఇస్తాంలేండి.
ఎవరికి ఇచ్చినారు? అవునా?
ఇంకొకటి మీ ఇప్పుడు లేదు, నిన్న ఇచ్చిందే సబ్ కలెక్టర్ లెటర్ ఇచ్చినాము, ఆయన నుంచి ఈయనకి రెఫర్ అయింది.
లేదు, ఎవరికి ఇచ్చినావు నువ్వు?
ఇక్కడ రెఫర్ అయితే మేము తీసుకొచ్చి ఇచ్చినాము.
రెఫర్ అయినప్పుడు ఇంకేం సార్ ఇంకా అర్థం?
దాంట్లో ఇష్యూ రాయలేదు అని ఒక చిన్న
రెఫర్ చేసినాడా
రెఫర్ చేసినాడు.
రీజన్తో ఇప్పుడు బ్లాక్ చేసింది.
నవీన్? రెఫర్ చేసినాడా దాంట్లో?
దాంట్లో
మాకేం తెలుసు సార్, మాకు ఇస్తే కదా సార్.
చూడండి సార్, చూడండి
సార్ అది
ఇవ్వరా? మాకు లేదు అక్కడ.
మాకు ఇవ్వకుంటే ఎట్లా
సార్, ఇనిషియల్ ఇచ్చిన ఇట్లా ఇస్తున్నావు సార్.
సార్ చూసేదానికి ఏం సార్, నాకు కనబడడం లేదు సార్. అది
ఇప్పుడు ఇతను డివిజనల్ మేజిస్ట్రేట్, అతను నాకు లెటర్ పెట్టినాడు.
ఆయన డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కావచ్చు, మేమేం కాదనడం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు సార్?
నేను ఆయన సార్, నేను ఆయన డివిజనల్ మేజిస్ట్రేట్ గారి హోదా ఏముందో మాకు అర్థమైంది, కానీ మాకు ఆ లెటర్ ఏం రాసాడో చూసిస్తాను.
సార్, మీరు చూసుకోండి సార్, నేనేమంటున్నా, నేను నా
నేను చూసా, ఖచ్చితంగా చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. దాని గురించి ఏం లేదు, ఏం రాసాడో చూసిస్తాను సార్.
సార్, మీరే నిలబడతారు సార్. ఇంకొకటి
ఎండిఓ ఆదోని, ఎండిఓ ఆదోనికి ఇచ్చినారు రెఫర్ చేసి,
అంతే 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 అంతే.
రెఫర్ మీకు చేసినట్టు
మీరు ఈయన అంటున్నారు.
ఇష్యూ అని రాసినాడా?
ఇష్యూ అని మనకి ఎందుకు పంపించినాడు మీకు అది?
సార్ సార్ సార్
ఇష్యూ అని రాసినాడా?
అంటే వాళ్ళకి ఫైల్లో పెట్టుకోవడానికి ఇచ్చినారంట.
ఇష్యూ ఇష్యూ లేదా ఎక్స్ప్లెనేషన్ ఏదో ఒకటి నాకు రాయాల.
లెటరు ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఆగండి. అది ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం,
ఇది ఎండిఓ ఆధార్ అంటే ఎండిఓ ఆధార్ ఫైల్లో పెట్టమని రాసినాడు
అంటే ఓన్లీ ఫైల్లో పెట్టుకొని కూర్చుంటే మాకు కావాల్సింది ఎట్లా మాకు సాటిస్ఫై
ఒక నిమిషం. నవీన్,
సార్. నేను ఫోన్లో మాట్లాడాను, నేను ఇస్తాను వాళ్ళకు ఆన్సరు, నువ్వు కాదు అని చెప్పాడు
అవుతుంది సార్?
ఏ మాట్లాడి.
సార్.
మాకు లెటర్ జిరాక్స్ అని ఇవ్వండి. ఇప్పుడు ఆయన వారం తీసుకుంటాడు సార్, మేము వారం వెయిట్ చేయాలా?
ఎంపీడీ ఆఫీస్ మీరే కదా సార్ అథారిటికల్ పర్సన్ అయితే మీరే కదా సార్. ఎంపీడీ ఆఫీస్ మీరే కదా సార్ అథారిటికల్ పర్సన్.
ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఎవరు సార్?
సార్, మీరు పబ్లిక్ ఆర్టీఐ పెట్టండి.
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని రాస్తాం, to the public information officer అని రాస్తామండి.
ఆడ ముందు బోర్డు ఉంది సార్,
అది ఎవరు? మీరే మరి.
బోర్డు ఉంది చూడు సార్.
మీరు అది మీరు అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్లో మీకు వచ్చిన లెటర్స్ మీ ఏవో గారితో మాకు
సార్ సార్ మీతో
హలో హలో సార్, నిన్న జరిగిండేది మాకు మినిట్స్ బుక్లో మాకు తీసేయండి జిరాక్స్ అని చెప్పినాము. ఆ, ఆ, అవునులేండి. ఆ, అట్లా కాదు సార్, ఎంపీటీసీలు ఇచ్చినారు కదా నిన్న. ఎంపీటీసీలు ఇచ్చిండేది మాకు కావాలని.
వైస్ ఎంపీపీ, వైస్ ఎంపీపీనే.
ఆర్టీ యాక్ట్ మేము అడగాలి సార్, ఆర్టీ యాక్ట్ మేము అడుగుతాము. వాళ్ళు ఎంపీటీసీలు ఏం అడిగినారు నిన్న జరిగింది కాబట్టి మాకు ఒక కాపీ అని అడిగినారు. లాయర్ అంటే ఎంపీటీసీ లేదు కదా తెచ్చి
లేదు, నరేంద్రనే ఇచ్చింది,
ఎంపీటీసీలు ఇచ్చింది అది.
అదే ఆయనే
నరేంద్రనే ఇచ్చింది,
నరేంద్ర ఇచ్చింది,
Vice president ఇచ్చాడు అది letter.
నరేంద్రనే ఇచ్చింది,
Vice president గారు ఇచ్చింది అది.
Vice president, vice
vice president గారు ఇచ్చింది,
ఇచ్చింది నరేంద్ర.
president,
vice president గారు ఇచ్చింది.
అదే.
vice president.
ఆర్టీఐ కాదు సార్, మేము అడగాలి. ఆర్టీఐ యాక్ట్ మేము అడుగుతాము. ఆర్టీఐ యాక్ట్ కింద మేము అడుగుతాం, మేము అడుగుతాము.
ప్రజలు అడుగుతారు, ప్రజలు అడుగుతారు.
ఇప్పుడు ఎంపీటీసీ వాళ్ళు జరిగింది కాబట్టి వాళ్ళు అడిగినారు నిన్న.
ప్రజాప్రతినిధి
లేదు లేదు లేదు, నిన్న ఏం ఇచ్చిండేదే వైస్ ప్రెసిడెంట్, మండల వైస్ ప్రెసిడెంట్ ఇచ్చిండేది
ఇది ఇచ్చింది
చదువుకూడదు
నరేంద్ర ఇచ్చిన ఆయన ఇచ్చిండేది అప్లికేషన్ కూడా. నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి
వైసీపీ.
ఇచ్చింది ఆయన, లాస్ట్కి పోయింది నేను మాట్లాడింది నేను.
మాట్లాడింది అడ్వకేట్ మాట్లాడాడు కానీ ఆయన ఇచ్చింది ఆయనే, ఆయనే ఇచ్చినాడు, నరేందర్ రెడ్డి ఇచ్చినాడు అప్లికేషన్. లేదు సార్, ఆయనే ఇచ్చినాడు మీకు, ఆయనే ఇచ్చినాడు, నరేందర్ రెడ్డి ఇచ్చినాడు మీకు.
ఆయనే ఇచ్చినాడు.
లాయర్ పక్కలో ఉన్నాడు, లాయర్ పక్కలో ఉన్నాడు.
సార్.
ఏమన్నా ఎవరే ఇచ్చింది?
లేదు, నరేందర్, లేదు నేను
నువ్వు వీడియో చెప్పా సార్.
నరేంద్ర రెడ్డి ఇచ్చినాడు.
కాదు, నరేందర్ రెడ్డి డైరెక్ట్ చేతికి ఇచ్చిన తర్వాత నేను ఉండి సార్ మాకు ఎమర్జెన్సీ ఉంది, ఈవినింగ్
నాయకుడు ఇచ్చాడు చెప్పు.
అదే
కల్లా కావాలి అని చెప్పి నేను రెఫర్ చేసిన తర్వాత పంపించినాడు. బై పర్సన్ పంపించినాడు అంతే, బై పర్సన్ పంపించినాడు విష్ణు అని.
అదే సార్, అదే పరిస్థితి. వద్దులేండి, అవసరం లేదు, అదే అవసరం లేదు.
మీకేమో ప్రిపేర్ చేయండి నేను రమ్మని చెప్తున్నాడని నాకు తెలుసు.
ఆ, ఆ,
ప్రిపేర్ చేయమన్నా రేపు ఎల్లుండి రేపు వస్తే రేపు వస్తే లేదంటే ఎల్లుండి వస్తాను సార్.
అవును సార్.
మీకు కావాలి.
ఆ,
ప్రిపేర్ చేయమని సార్ జనార్దన్ గారు. నేను నాకు అదే ఆశ్చర్యం వేసింది.
ఆ. అవునా జీవన్ సార్ సొంతం కావాలన్నా అదేమన్నా అవసరం లేదా?
సార్
సార్ సంతకం
కస్టడీ ఈయన ఉంటే ఎంపీడీఓ గారికి ఇస్తే సరిపోతుంది సార్.
ఎంపీడో సార్ మీరు ఇది చెప్పినా కూడా ఆ?
అది ఇన్వాలిడ్ కానీ లేండి సార్, హైకోర్టు ఇన్వాలిడ్ కానీ లేండి, ఇన్వాలిడ్ కానీ మీరు పోయి
ఆ?
మనం చూసుకుందాం సార్.
తీసుకురమ్మని చెప్పండి.
ఆ. అదే అదే
సార్ మినిట్స్ బుక్ అంటే సార్
అవును చేసినాడు, మాట్లాడితే ఉన్నాడు, ఆయన కూడా వచ్చినాడు.
సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆర్టీఐ పెడితే ఏఓ గారు ఇస్తారు సార్ సైన్ చేసి.
ఆ.
సబ్ కలెక్టర్ ఆఫీస్ మేము ఆర్టీఐ గారు ఇస్తే
You are the authority
అవునులేండి, అవునులేండి.
ఏఓ గారు సైన్ చేసి ఇస్తారు మాకు లెటర్స్.
సార్ మీకు తెలుసా,
నాకు తెలియదు సార్, తెలిసింది నాకు తెలిసి చెప్తున్నా.
ఆర్టీఐకి కాంపిటెంట్ పర్సన్
సరే సరే
You are the competent వీలే సార్.
ఎక్కడెక్కడైనా ఏవోనే, నేను కాదు.
ఇది ఎట్లా ఆఫీస్కి ఎవరు హెడ్ చెప్పండి, మినిట్స్ బుక్ ఎవరితో ఉంటా సార్?
మీరు తెలుసుకోండి, మీరు తెలుసుకోండి ఆఫీస్కి ఎవరు హెడ్ చెప్పండి సార్, మీరు తెలుసుకోండి సార్.
మినిట్స్ బుక్ ఎవరితో ఉంటా సార్? సార్ మినిట్స్ బుక్ ఎవరి దగ్గర ఉంటాయి సార్?
సరేలే, అదేలే, ఇంకా ఏం ఎల్లుండి ఇస్తా అంటాడు.
సర్లేండి, మీరు సంతకం చేసి మేము చూసుకుంటాం.
నేను అదే చెప్తుంది, ఎల్లుండి నేను ఖచ్చితంగా ఇస్తాను సార్, రేపు రాను, ఎల్లుండి వచ్చి ఇస్తాను. జనార్దన్ గారికి రెడీ చేయమని చెప్పాను, నాతో చెప్పాడు.
అంటే నీవు ఈరోజు పోల్సిందేనా కంపల్సరీ?
నేను మాట్లాడాను, నేను మాట్లాడితే జనార్దన్ గారికి చెప్పాను, నేను ఎల్లుండి ఇస్తాను సార్, మీనే రేపు వస్తే రేపు ఇస్తాను.
నువ్వు మళ్ళా పోతావా? వచ్చి వచ్చి మళ్ళా పోతావా?
మీరు అక్కడికి రెఫర్ చేయండి,
మీరు నాకు అప్లికేషన్ పెట్టలేదు, పెట్టినారా?
మీకు రెఫర్ చేసినారు కదా సార్.
సరే మీకు పెడితే ఇస్తారా?
సార్ ఇవి
మీకు పెడితే ఇస్తారా?
ఇస్తారా చెప్పండి ఇప్పుడు ఆ సిస్టమ్ లెటరు.
ఇది నా పరిధి కాదు, ఆయన పరిధి, అతను అడగ ఇస్తా
మీ జనరల్ బాడీ మీటింగ్ మినిట్స్ ఇమ్మంటున్నా.
సార్
సార్. జనరల్ బాడీ మిగతా అన్ని కూడా ఇస్తా ఇమ్మంటే. ఈ ఒక్కటి ఎవరు అదే sir, మీరు ఫారెన్ 2 ఎవరికి ఇచ్చారు sir?
దానికి దీనికి తేడా నాకు అర్థం కావడం లేదు సార్. ఇది కూడా general body meeting sir, that is actually different.
Sir Janardhan గారు
అయిపోయింది అది, that is
సార్
ఇది
completed.
ఆగండి సార్, మాట్లాడినారు.
కాదు, ఇట్లా చేసినా అంటే ముందే చెప్పాలి.
వచ్చి లెటర్ ఇస్తే కూడా దాన్ని తీసి పక్కన పెట్టేసినారు. చదవడం కూడా చదవలే.
సార్, నా ముందు కదా సార్, నేనేం తీసుకోలేదు.
మీరున్నారు పక్కన, మీరు పక్కనే ఉన్నారా?
అడగండి సార్ని, అడగండి సార్, సార్ని అడగండి ఒకసారి.
లే, తనకే ఇచ్చాను సబ్ కలెక్టర్,
తనకే ఇచ్చాము మేము, ఆర్డీఓ గారికి ఇచ్చాము, సర్లేండి సార్, ఆర్డీఓ గారికి ఇచ్చామంటున్నాను.
నేను సార్ రాగానే సార్ నమస్తే కూడా పెట్టినా సార్.
సబ్ కలెక్టర్ గారు
ఏమంటారు చెప్పుకుంటారు, అయిపోతుంది చెప్పుకుంటారు.
నేను మీతో మాట్లాడిచాను.
మాట్లాడు.
మీరు ఎవరి ముందు మాట్లాడితే ఎవరి ముందు మాట్లాడకూడదు.
ఓకే, ఆర్డీఓ గారికి ఇచ్చారని చెప్తాను సార్.
మీరు సార్, మీరు మాట్లాడదలుచుకుంటే ఆయనతో మాట్లాడండి, నాతో కాదు.
మీరు అందరూ కలిసే ఉన్నారు పైన స్టేజ్ మీద. ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం.
నాతో ఆర్గ్యుమెంట్
నిన్న ఏదైతే అవిశ్వాస తీర్మానం జరిగిందో దాని మీద మినిట్స్ బుక్లో రాసింటారు కాపీ కావాలని చెప్పేసి ఉద్దేశంతోన నిన్న ఎంపీటీసీ వాళ్ళంతా మాకు కావాలని చెప్పేసి ఒక అప్లికేషన్ పెట్టినారు. ఆ విషయంలో నిన్న వరకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనోడు కూడా, మన అడ్వకేట్ గారు కూడా సరేలేని వెళ్ళిపోయినాడు. అంటే ఇచ్చిండేదేమో ఎంపీటీసీకి మండలం వైస్ ప్రెసిడెంటే నరేంద్ర రెడ్డి గారు ఇచ్చినారు, మాకు కావాలి సార్ కాపీ అని. నిన్న ఇమీడియట్గా ఇచ్చిండాల్సి ఉంది, అయినా పోస్ట్పోన్ జరిగింది. ఎందుకంటే ఆయన ఏం రాసినా అంటే ఇష్యూ రాయలేదని చెప్పేసి ఎండిఓకి ఫార్వర్డ్ చేసినాడు. మళ్ళీ ఎండిఓ ఏమంటే దీంట్లో ఇష్యూ అని రాయలేదంటాడు. ఏదో తిరకాసు పెడతా ఉంటారు. ఎందుకంటే దీన్ని ఇదేం ఆగే పరిస్థితి ఏం లేదు, ఈరోజు కాకపోతే రేపు అయితే ప్రాబ్లం లే. అంత తిరకాసు పెట్టేసి వీళ్ళంతా కూడా డ్రామాలు ఆడుతుంటారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ పరంగా ఏదైతే వాళ్ళు పైనుంచి ఆర్డర్ ఇస్తారో అది చెప్తా ఉన్నారు. అది జరుగుతూ ఉంది ఇక్కడ. ఏదంతా ఇంత ఈ విధంగా ఈరోజు అధికారులు కూడా వాళ్ళ తొత్తులై పనిచేస్తూ ఉంటారంటే ఇంతకింత నీచమైన పరిస్థితి ఏమీ లేదు. ఏదున్నా కూడా మేమేం అడిగినాము, మాకి ఆ మినిట్స్ బుక్లో ఏం రాసినారో ఆ కాపీ కావాలని చెప్పేసినాం, ఏం తీర్మానం చేసిన కాపీ కావాలని చెప్పేసినాం. అంతేగాని మళ్ళీ ఈ రకంగా ఇస్తామని చెప్పేసి పోస్ట్పోన్ చేసుకుంటా ఉంటే అది మంచిది కాదు. అది మరి ఆ ఆర్డీఓ గారితో కూడా మాట్లాడినాం. ఆర్డీఓ గారు కూడా రేపు వచ్చి రేపు అంటే రేపు ఈవినింగ్ ఎల్లుండికంతా ఇచ్చేస్తాం సార్, రేపు ఏదో పని ఉంది రాలేను, ఎల్లుండికంతా వచ్చేసి మధ్యాహ్నం ఇచ్చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఏం జరిగే జరుగుతుంది, ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా కానీ అడిగినప్పుడు ఇమ్మీడియట్గా స్పందించాలి. వీళ్ళు ఏమంటారంటే ఆర్టీఐ యాక్ట్ కింద అడగండి అంటే ఆర్టీఐ యాక్ట్ కింద ఎవరు అడుగుతారో పబ్లిక్ అడుగుతుంది. వీళ్ళు ఎంపీటీసీలు అడిగినారు కాబట్టి మేము అడుగుతూ ఉండేది అంతే. మేము వాళ్ళ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి అడిగేదానికి ఎమ్మెల్సీ గారు నేను రావడం జరిగింది. ఆయన కూడా సమాధానం చెప్పినాడు. సరే చూద్దాం. ఇప్పుడు ఎండిఓ అని ఏమంటాడంటే ఎలక్షన్లో ఆయన పరిధిలో జరిగింది కాబట్టి ఆయన వచ్చి సంతకం పెట్టి ఇవ్వాలంటాడు కాబట్టి ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళు వేళ మాకు ఇబ్బంది పెట్టినా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితిలో లేము. ఏదున్నా న్యాయపరంగానే పోతాం. సరే, ఇప్పుడు ఆ అడ్వకేట్లు కూడా దాని మీద అడిగినారు. ఎందుకంటే ఇష్యూ అని రాసేది ఒక కోర్టు రాస్తుంది కానీ మీరు రెఫర్ చేస్తారు కానీ ఇష్యూ అని రాసేది కోర్టు రాస్తుంది. ఈయనేం ఎండిఓకి ఫార్వర్డ్ చేసినాడు, ఎండిఓ ఫార్వర్డ్ చేసినప్పుడు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ వాదన. సరే, ఏదైనా కానీ అది ఎల్లుండి ఇస్తామన్నారు కాబట్టి సరేలే అని చెప్పేసి ఆర్డీఓ కూడా సమాధానం చెప్పినారు కాబట్టి బయలుదేరుతుంది.